హలో అండి, అందరూ బాగున్నారా? చిన్న లైవ్, ఏమీ లేదు, అందరికీ తెలిసిన టాపికే. నిన్న తిరుపతిలో జరిగిన తొక్కిసలాట మీద నా కొద్దిగా జరిగిన పరిణామాలన్నింటినీ చూసుకుంటే దాని గురించి మాట్లాడాలనిపించింది. సో దాని మీద లైవ్కి రావటం జరిగింది. ముందుగా ఆ చనిపోయిన తొక్కిసలాటలో చనిపోయిన కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి అండి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచంలోనే ఒక పెద్ద పుణ్యక్షేత్రం అది మనకి. అంటే తెలుగు వాళ్ళకనికే కాదు, ప్రపంచంలోనే ఆ సైజ్ ఆఫ్ the temple కానీ, వచ్చే జనాన్ని అది తీసుకునే కెపాసిటీ కానీ భక్తుల్ని, ఆ విషయంలో నేను అనేది పెద్దది అంటే సైజులో పెద్దదే ఆ టెంపుల్, ఆ ప్రదేశం. ప్లస్ అక్కడికి వచ్చే జనాన్ని కూడా అకామిడేట్ చేసుకునే శక్తి గల అతిపెద్ద దేవస్థానం అది. అక్కడ ఎక్కడి నుంచి దేశం నలుమూలల నుంచి వస్తూ ఉంటారు అక్కడికి. సో అదేంటంటే ఎప్పుడు ఇప్పటి నుంచి కాదు, వందల ఏళ్ల నుంచి జరుగుతున్న ప్రక్రియ అది. సో దానికి ప్రభుత్వం వారు రెడీగా లేరు అని చెప్పను, కానీ ఉన్నారు, కానీ సరైనంత రెడీనెస్తో లేరు అనేది మాత్రం వాస్తవం. నిన్న తేటతెల్లం అయిపోయింది అది. దానికి బ్లేమ్ గేమ్ కాదండి ఇది, నేనేదో రాజకీయం చేసో, ఎస్ నేను సపోర్ట్ చేసేది వైఎస్ఆర్సీపీ పార్టీ, నా పార్టీ అది, నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో సందేహం లేదండి. ఇది కూడా నేను రాజకీయం చేద్దామని కాదు, ఇక్కడ రెడీనెస్ లేదు, అక్కడ వాళ్ళు ప్రిపేర్డ్గా లేరు అని ఎందుకంటున్నానంటే, దానికి ముందు 2 రోజుల ముందు 4 రోజుల ముందు ఒక సినిమా ఫంక్షన్, గేమ్ చేంజర్కు దేనికో మన డిప్యూటీ సీఎం గారు వస్తున్నారని తెలిసి ప్రభుత్వ యంత్రాంగం, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు మొత్తం వెళ్ళి, మంత్రులు ఒకళ్ళిద్దరు అక్కడికి వెళ్ళి వాళ్ళు పర్యవేక్షించి అంత పకడ్బందీగా బందోబస్తుగా జనానికి ఇబ్బంది లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో అంత చేసిన వాళ్ళు అంతా చేస్తే ఇద్దరు పిల్లలు పాపం, చిన్న పిల్లలు, 25 ఏళ్ళ లోపు పిల్లలు చనిపోయారు ఇద్దరు ఆ రోడ్డు ప్రమాదంలో. దాన్ని రాజకీయం చేసి మీరు రోడ్లు సరిగ్గా వేయలేదు అన్న. ఆ రోడ్డు చూస్తేనేమో అద్దంలాగుంది, ఆ పిల్లలు పడిపోయి చనిపోయిన రోడ్డు. సరే, అది వేరే టాపిక్. ఇప్పుడు అక్కడ ఉన్న అంత సినిమాకి అండి, పనికి మాలిన సినిమా అండి అది. కానీ ఈరోజు ఇది రిలీజ్ అయిందంట. ఈరోజు రిలీజ్ అయితే దానికి కనీసం అసలు జనం చీ కొడుతున్నారు ఆ సినిమాని మళ్ళీ. I don't want go into all those cinema అదంతా అండి. ఫైన్, వాళ్ళు తీస్తారు, మంచి సినిమాలు వస్తాయి పోతాయి, అది కాదు ఇక్కడ. అంత పనికిమాలిన సినిమాకి వాళ్ళకి అంత శ్రద్ధ పెట్టి పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడినప్పుడు ఈ అస్పీషియస్ టైం ఇది, పవిత్రమైన టైంగా వైకుంఠ ఏకాదశి అన్నప్పుడు దానికి అంత ప్రిపేర్డ్గా ఎందుకు లేరు? ఎందుకు లేకపోవడం వల్లనే జరిగింది. అక్కడ జనాన్ని అక్కడ మీరు రెడీగా లేనప్పుడు వాళ్ళని అసలు అక్కడ వెయిట్ చేయించకూడదు. ఫస్ట్ థింగ్, పలానా టైము ఒక స్టార్ట్ అయింది అన్నప్పుడు వచ్చి కూర్చునేవాళ్ళు. ఇంకోటి, ఇప్పుడు వార్తలు వస్తాయి, ఎంతవరకు నిజమైతే నాకైతే తెలియదండి. ఒక వార్త ఎక్కడో చదివాను ఇప్పుడు, ఒక జనసేన ద్వితీయ శ్రేణి నాయకుడు ఒక డిఎస్పీ గారికి చెప్పాడంట, మా వాళ్ళని కొద్దిగా వదలండి ఒక 50 మందిని అంటే. ఆ పొలిటికల్ ప్రెషర్తో ఏం చేశారంటే ఆ 50 మందిని లోపలికి పంపించే ప్రయత్నం చేసేటప్పటికి జనం అంతా ఏమనుకున్నారంటే, మిగతా ఉన్న వెనకాల ఉన్న భక్తులంతా టోకెన్లు ఇవ్వటానికి అది ఓపెన్ అయ్యింది కౌంటర్స్ అని చెప్పి, అందుకనే ఆ తోపులాట మొదలైందండి. ఇప్పుడు నాకు ఈ లైవ్ ఇదంతా అందరికీ తెలిసిందేనండి, తోపులాట జరిగింది, 6 మంది అన్ఫార్చునేట్లీ చనిపోయారు పాపం. వాళ్ళంతా పేదలండి, నుంచుని టికెట్లు కొనుక్కుని. ఇప్పుడు గొప్పోడెవడో ఎప్పుడు ఎవడికి ఏ ఇబ్బంది ఉండదు. 500 దగ్గర 10,000 పెట్టినా కానీ వెళ్ళిపోయి చూసుకుని దర్శనం అంతా చేసుకుని వస్తూ ఉంటారు. ఎప్పుడు వచ్చినా బాధ. ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదండి ఇలాగా. సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, కరుణారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ చిన్న చిన్నవి అన్నిసార్లు దొరుకుతాయి, ఎక్కడో ఒక చోట ఇబ్బందులు ఉంటాయి, చిన్న చిన్నవి అయితే కామన్ అయ్యి. కానీ ఇంత ఇలాంటి సంఘటనలు అయితే ఎప్పుడు జరగలేదని మాత్రం మేమైతే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి జరగలేదని గర్వంగా అయితే చెప్పుకుంటామండి. ఎందుకంటే వీళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదనే బ్లేమ్ గేమ్ కాదు ఇక్కడ. పద్ధతిగా నడిపారు వాళ్ళు ఉన్న టైంలో అనేది మాత్రం ఇది 100% వాస్తవం అండి. మీరు కాదనండి అవునానండి.
అది పోతే పవన్ కళ్యాణ్ గారు, మీరు అసలు ఆ లడ్డూ విషయం ఒక ఎలిగేషన్ వచ్చిందండి. ఒక ఎలిగేషన్ వేశారు. ఏమని? లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసింది అని ఎలిగేషనేనండి. అది ఇంకా అప్పటికి సరే డిఫరెంట్ ల్యాబ్స్కి పంపి ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న టైంలోనే మీరు నానా యాగి చేశారు సార్. మీరు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు ఇప్పుడు. ఇంతకు ముందంటే ఫైన్, మీరు ఎమ్మెల్యే కాదు, డిప్యూటీ సీఎం కాదు, ఒక పార్టీ నాయకుడిగా ఉన్నారు, మంచిది. ఏం చేసినా చెల్లుబాటు అయింది. ఓకే, మీరు ఓట్ల కోసం అవనండి, అధికారం కోసం అనండి, ఏమన్నా చేశారు, ఫైన్ అండి. మీరు 2 నెలలు 3 నెలల క్రితం ఇది లడ్డు విషయంలో మీరు చేసిన నానా యాగండి. ఏదో వ్రతం అన్నారు, మెట్లు కడిగారు. తిరుపతిలో జరిగితే కనకదుర్గమ్మ టెంపుల్ మెట్లు అక్కడ కడిగారు వెళ్ళి. ఈ అసలు ఎంత చేశారంటే, నేను ఇది హిందూ ధర్మ పరిరక్షకుడిని అన్నారు, సనాతన ధర్మాన్ని నేనే కాపాడుతాను, ఇంకెవరు లేరు ఇక్కడ అన్నట్టు మీరు చేసిన హడావిడి మామూలు హడావిడి కాదు సార్. అది అయిపోయిందండి. నిన్న మాత్రం వెళ్ళిపోయి దేశ ప్రజలందరికీ క్షమాపణ అని చెప్పి ఒక్క మాటతో దులుపుకుని వచ్చేసారు. ఒకే ఒక మాట. అదే నేనైతే అండి రాజీనామా చేసి పక్కొచ్చేవాడిని. పూర్వం రాజకీయాలు ఎలా ఉండే ఏంటండి, దేశ ఒక సెంట్రల్ మినిస్టర్ ఒక రైలు యాక్సిడెంట్ అయింది, పట్టాలు తప్పి యాక్సిడెంట్ అయింది. ఇది ఎప్పుడు 50 ఏళ్ల క్రితం ముచ్చట. రైలు పట్టాల మీద నుంచి తప్పి రైలు యాక్సిడెంట్ అయిందని చెప్పి ఆయన సెంట్రల్ మినిస్టర్గా ఉన్న రైల్వే మంత్రి రాజీనామా చేశారు. ప్రాణ నష్టం కూడా ఏం జరగలేదు అప్పుడు, జస్ట్ పట్టాలు తప్పింది. నేను నిర్వర్తిస్తున్న శాఖలో నాకు ఈ అవమానం జరిగింది కాబట్టి నేను తప్పుకుంటున్నానని చెప్పి హుందాగా తప్పుకున్నాడు ఆయన. నాకు ఆ పేరు గుర్తులేదు. ప్లస్ ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను, ఎందుకంటే నేను ఉండేది యూకేలో. పార్లమెంట్ సెషన్కి ఒక ప్రతిపక్ష నాయకుడు కరెక్ట్గా 3 నిమిషాలు లేట్గా వచ్చాడు. ఆయన స్పీచ్ 3 నిమిషాలు దానికి లేట్గా వచ్చాడు సెషన్కి. ఆయన స్పీచ్ అంతా ఇచ్చి నేను టైంకి రాలేకపోయాను అని చెప్పి రాజీనామా చేశాడు ప్రతిపక్ష నాయకుడిగా.
అందరూ చెప్తున్నా కానీ వద్దు అన్నా కానీ రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోయాడు. సో ఆ టైం పాలిటిక్స్తో ఈ టైం ఈ ఏజ్ పాలిటిక్స్ని మనం కంపేర్ చేయలేమండి. కానీ మీరు ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేశారు ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఆ లడ్డు విషయంలో. చాలా విచారకరం అది. ఎందుకంటే అది అసలు జనాలు నవ్వుతారన్న సోయి కూడా లేకుండా మీరు చేసిన ఇది. సో నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఎందుకు చేయలేకపోయారు అది? దానికి బాధ్యత వహిస్తూ ఏం మాట్లాడారు? చంద్రబాబు గారు వచ్చారు, ఆయన చూశారు, ఆయన చెప్పాల్సింది చెప్పారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకు అన్నీ నచ్చితేనేమో మన క్రెడిట్, ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితి లాంటివి వస్తేనేమో అధికారుల నిర్లక్ష్యం, లేకపోతే గేట్ తెరిచేవాడి మీద వేయటం, లేకపోతే ఒక డిఎస్పీని బలి చేయటం దానికి. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే వేసి నెత్తి మీద ఓ బండ వేసినట్టు జగన్ గారి వలన అయ్యింది. పోయినసారి ఇలా చేశాడు కాబట్టి జగన్ గారి వలన అయింది. అసలు ఆ తిరుమల తిరుపతిలో గాలి ఒక డైరెక్షన్ నుంచి ఇంకొక డైరెక్షన్కి మారినా కానీ జగన్ గారిని బ్లేమ్ చేస్తున్నారు. అరే నాయన, అది అసలు ఎలా ఏంటి అర్థం కావట్లేదు నాకు. కాదండి, నిన్న ఒక డైరెక్షన్లో గాలి వీసింది, ఈరోజు ఇంకో డైరెక్షన్ మారింది. ఎందుకయ్యా అంటే ఇది జగన్ గారండి, పోయినసారి ఆయన నుండి వెళ్ళాడు, అందుకని గాలి డైరెక్షన్ కూడా మారిపోయింది అక్కడ. ప్రతి దానికి బ్లేమ్ గేమ్ అంటే జనాలు చూస్తున్నారండి, ప్రతిదీ గమనిస్తున్నారు, జనం విసిగిపోయి ఉన్నారు ఇప్పుడు 7 నెలలకి. మీరు చేసేది అసలు నిన్న వచ్చేసి కరెక్ట్ క్షమాపణ అన్నారు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పేశారు, వెళ్ళిపోయారు, అయిపోయిందా? ఇది కళ్ళ ముందు ప్రత్యక్షంగా జరిగి 6 మంది చనిపోయినా కానీ మీరు బాధ్యత ఏమి తీసుకోకుండా జస్ట్ 2 మాటలతో ముగించి వెళ్ళిపోయారు. అసలు అవ్వని దానికి లడ్డు విషయంలో మీరు చేసిన హడావిడి దేశం మొత్తం చూసిందండి. ఫైనల్ అవుట్కమ్ ఏంటో కూడా తెలుసు మనకి. ఏ కల్తీ లేదు, స్వచ్ఛంగా వచ్చారు అందరు బయటికి. అప్పుడున్న పాలకవర్గం కానీ జగన్ గారు ఏమన్నాయండి, ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛంగా బయటకు వచ్చారు, ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు లడ్డు, తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో అనేది అయిపోయింది, తటితలం అయిపోయింది. మీరు చేసిన దానికి అదేనండి. ఇప్పుడు అది కమ్స్ బ్యాక్ ఆల్వేస్.
వచ్చింది. ఇప్పుడు మీరు ఎక్కడైతే మీరు హడావిడి చేశారో అక్కడికే వచ్చి మళ్ళీ క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. సో మీరు చేసే రాజకీయం కొద్దిగా హుందాగా చేయండి. ఏదో బురద జల్లేసాం వచ్చేసాం. ముందు మీకు పండగ రోజు జనాలు ఎక్కువ వస్తున్నారన్నప్పుడు ఆ ప్రిపరేషన్ ఎలా ఉండాలని తెలియదు. ప్రతిదానికి ఆయన బిఆర్ నాయుడు గారు ఉండి చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఆయన వచ్చి చెప్తారు ఏం చేయాలని. నువ్వెందుకయ్యా ఉంది, ఏరి కూరల్లో పెట్టుకున్నావు కదా, నాకు కావాలని తీసుకున్నావు నువ్వు టీటీడీది తీసుకున్న మనిషివి, నీ బాధ్యత నువ్వు చూసుకోవాలి, నువ్వు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఆయన ఏం చేయాలో చెప్తారంటే నువ్వెందుకు, పక్కకు తప్పుకో, పక్కకు తప్పుకో. సమర్థుడైన ఆయన ఒక ఆయన న్యూట్రల్గా ఉండేవాళ్ళని ఎవరినన్నా పెట్టుకోండి అక్కడ, ఎవరైనా పర్లేదు, మీ వాళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా ఉండండి. రెస్పాన్సిబిలిటీ తీసుకున్న వాళ్ళని పెట్టుకుని నాకేం తెలియదు, ఇలా అయింది, మేము అనుకున్నాం, మాకు ముందే సమాచారం ఉంది. సమాచారం ఉన్నప్పుడు ఏం చేశారు? ముందు జాగ్రత్త చర్యలే మీకు తెలియదు ఇవన్నీ తెలియ ఊరికే వచ్చాం, వచ్చింది, పదవి ఒకటి దొరికింది తీసుకున్నాం. మీరు చేసే పని, ఇంతకుముందు చేసిన పని అసలు మీలాంటి వాళ్ళు అసలు ఉండకూడదు అక్కడ, ఆ పదవికి అనర్హులు. అయినా కానీ మీరు వచ్చి కూర్చున్నారు. ఆ చేతకంతనం తేలిపోయింది ఇక్కడ. సో ప్రతిదీ రాజకీయం చేసి జగన్ గారి మీద రుద్దాలి అంటే అవ్వదండి, ప్రతిసారి అవ్వదు. జనం గమనిస్తున్నారు. దయచేసి ప్రతిదాన్ని రాజకీయం చేయకండి. ఇలాంటి ఇంక ముందు జరగకుండా ఉండే చర్యలు అయితే చూడండి. సినిమా ఫంక్షన్లకి వాటికి వీటికి పనికి నాటికి పోలీస్ ఫోర్సు అది ఇది అది కాదండి. అవసరమైన చోట పెట్టండి. ఇంత టెక్నాలజీ ఉంది ఇప్పుడు, ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంతమంది ఇంత అనాలిసిస్ చేసుకోవచ్చు మనం. ఏ రోజు ఎంతమంది వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎందుకు వస్తున్నారు, ఇంత టెక్నాలజీ ఉండి ఇంత ఉండి కూడా ట్రాక్ చేసుకోలేక జనాలు చనిపోవటం అంటే అసలు ఎంత విచారకరం. దానికి తోడు మళ్ళా జగన్ గారు వస్తున్నారంటే ఆ ఉన్న హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించి డిశ్చార్జ్ చేయించి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి గొడవ పెట్టారు. ఎంతకాలం అండి ఇదే గోల? మీ చేతకంతనాన్ని కప్పిపుచ్చుకునే పని హుందాగా ఒప్పుకోవాలండి. జరిగింది, ఇబ్బంది జరిగింది, ప్రాణ నష్టం అనేది అసలు జరగకూడదండి. ఇప్పుడున్న ఏజ్లో ఇంత ఇన్ఫర్మేషన్ ఉండి ఇంత టెక్నాలజీ ఉన్న ఏజ్లో ప్రాణ నష్టం జరగకూడదు. యాక్సిడెంట్ అయితే తప్ప, ఇది మ్యాన్ మేడ్ యాక్సిడెంట్ ఇది.
ఇది కల్పించారు, చచ్చిపోవటానికి అవకాశం కల్పించి చంపేశారు భక్తుల్ని. ఈ టైంలో కూడా ఇంత టెక్నాలజీ ఉండి, ఇంత పెట్టుకుని, ఇంత వనరులు ఉండి, ఇంత ఉండి, ఒక క్యూలో పద్ధతిగా వెళ్ళి టోకెన్లు తీసుకోలేని అదంతా అసలు ఎంత నిర్లక్ష్యం అయితే ఎలాగండి? అది ఏముంది, పేదోడి ప్రాణం పోతే పోయింది, ఎవడికి పోయింది? అంత అలుసా పేదోడి ప్రాణం అంటే? తప్పండి అది. ఏదైనా ఇక ముందు ఈ జరగకుండా ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలని చెప్పి మా విన్నపం. Thank you అండి.